రాష్ట్రంలో మిగిలిన అన్ని చోట్ల పదవుల పందేరం పూర్తవుతున్నా ఆ పోస్ట్ మాత్రం అలాగే ఉంది. రాష్ట్రంలోని అత్యధిక ఆదాయాన్ని సంపాదించి పెట్టే మార్కెట్ కమిటీ చైర్మన్ ఎంపిక ఎందుకు ఆలస్యమవుతోంది? మిగిలిన మార్కెట్ కమిటీల పదవులు భర్తీ అవుతున్నా అదొక్కటే ఎందుకు ఆలస్యమవుతోంది? కాంపిటీషన్ ఎక్కువ ఉందా? అందుకే ఎటు తేల్చుకోలేకపోతున్నారా?
రాష్ట్రంలో అత్యధిక ఆదాయం వచ్చేది మార్కెట్లోనే అంటే అర్థం చేసుకోవచ్చు ఆ మార్కెట్ పదవికి ఎంత డిమాండ్ ఉంటుందో. విపరీతమైన పోటీతోనే మూడేళ్లుగా పంతాలతో నిజామాబాద్ మార్కెట్ కమిటీకి చైర్మన్ నియమించలేని పరిస్థితి. రాష్ట్రంలోని అన్ని మార్కెట్లకు దాదాపుగా పాలక వర్గాల్ని నియమించినా నిజామాబాద్ మార్కెట్ నియామకం మాత్రం ఎప్పటికప్పుడు వాయిదా పడుతూనే వస్తోంది. ఆ లక్కీ ఛాన్స్ ఎవరికి దక్కుతుందోనన్న ఎదురుచూపుల్లోనే మూడేళ్లు గడిచిపోయింది. అన్ని నామినేటెడ్ పదవుల్ని భర్తీ చేస్తున్న నిజామాబాద్ మార్కెట్ కమిటీ ఎంపికను మాత్రం అధినాయకత్వం కూడా తేల్చలేకపోతోంది. ఎవరికి వారు తమ వర్గానికి పదవి కోసం పట్టుబడుతూ ఉండడంతో ముగ్గురు అధికార పార్టీ ఎమ్మెల్యేలతో పాటు సీనియర్ నేతకు ఎంపిక కత్తి మీద సాములా మారింది. ఎవరిని కాదని ఎవరికిస్తే అసంతృప్తులకు తావిచ్చినట్లు అవుతుందని ఎంపికనే ఎప్పటికప్పుడు వాయిదా వేస్తూ వస్తోంది పాలక మండలి. నిజామాబాద్ మార్కెట్ కమిటీ చైర్మన్ పదవికి ఎంపిక విషయంలో ఎమ్మెల్యేల మధ్య ఏకాభిప్రాయం కుదరడం లేదని సమాచారం. దీంతో చివరికి ఎంపిక బాధ్యత ఎంపీ కవితకు వదిలేసినట్లు చెబుతున్నారు. దీంతో ఎలాగైనా ఈ నెలలోనే నియామక ప్రక్రియను ముగించాలనుకుంటున్న కవిత పార్టీ ఎమ్మెల్యేలతో చర్చిస్తున్నట్టు తెలుస్తోంది. మూడేళ్లుగా నిజామాబాద్ మార్కెట్కు పాలకవర్గం లేక రైతులు తమ గోడు ఎవరికి వెళ్లబోసుకోవాలో అర్థం కావడం లేదు. ప్రస్తుతం మార్కెట్లో రైతులకు కనీస సౌకర్యాలు లేవు. పంటలను అమ్ముకోవడానికి వచ్చే రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. పాలకవర్గం లేక అధికార యంత్రాంగం కూడా ఎలాంటి నిర్ణయాలు తీసుకోలేకపోతోంది. పసుపు కొనుగోళ్లు ఎక్కువగా జరిగే ఈ మార్కెట్కు ఆదాయం భారీగా వస్తోంది. మార్కెట్ కమిటీ నియామక ప్రయత్నాలు క్లైమాక్స్ లో ఉండడంతో నేతలు సీరియస్ గా ప్రయత్నిస్తున్నారు. ఆశావహులు తమకు మద్దతు ఇచ్చే ఎమ్మెల్యేలు, సీనియర్ నేతల సాయంతో ఒక్క ఛాన్స్ ప్లీజ్ అంటున్నారు. చివరి నిమిషం దాకా ప్రయత్నలోపం లేకుండా చూసుకోవాలనుకుంటున్నారు. మరి మూడేళ్ల సస్పెన్స్ కు ఈ నెలలో అయినా బ్రేక్ పడుతుందో లేదో చూడాలి.